నమస్తే, Leo Devotional స్వాగతం. న్యూమరాలజీ మనిషి జీవితంలో ఎంతో ముఖ్య పాత్రను వహిస్తుంది. అదేవిధంగా పెళ్లి విషయంలో కూడా న్యూమరాలజీ ప్రత్యేక పాత్రను వహిస్తుంది. ఒకవేళ పెళ్లి చేసుకున్న భాగస్వామి డేట్ ఆఫ్ బర్త్లో ఏదైనా మార్పులు ఉంటే న్యూమరాలజీలో ఏ విధంగా సరి చేసుకోవచ్చు అనే విషయాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రీమతి స్రవంతి గారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే
మేడం. ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళ భాగస్వామి డేట్ ఆఫ్ బర్త్లోన ఏదైనా మార్పు అంటే సమ్ మ్యాచెస్ మ్యాచ్ అవ్వకపోవడం, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఏదైనా సమ్ కరప్షన్ ఉంటే న్యూమరాలజీ పరంగా ఎటువంటివి మార్పులు ఉంటాయి?
అంటే ఇప్పుడు కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి, నేను మొదటి నుంచి చెప్తున్నాను. Three six combinations, five nine combinations ఉండకూడదు, వన్ ఎయిట్ కాంబినేషన్ ఉండకూడదు. అలా ఉన్న తర్వాత మ్యారేజెస్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే కంపల్సరీ నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి. అయితే ఇప్పుడు చాలామంది న్యూమరాలజీ చెప్తున్నారు. అంటే నేను గమనించింది ఏంటంటే ఎవరైతే వస్తారో వాళ్ళకే కరెక్షన్ చేసి పంపించేస్తున్నారు. అంటే ఇలా ఉంది నా లైఫ్లో అనగానే మీరు ఇది చేసుకోండి మీ ప్రాబ్లం తీరిపోతుంది, అట్లా కాదు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిది కూడా కరెక్షన్ చేయాలన్నమాట కంపల్సరీ. ఏ ప్రాబ్లంకైనా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కరెక్ట్ వైబ్రేషన్లో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మీరు గొడుగు కింద అందరూ ఉంటేనే కదా వర్షాన్ని తడవకుండా ఉంటారు.
అవును.
అట్లా మీరు వైబ్రేషన్ మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఇంటిలి పాదికి అందరికీ ఉండాలన్నమాట. అలా కాకుండా మీ దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళకే కరెక్షన్ చేసి పంపించారనుకోండి, మనమే చెప్తున్నాం కదా త్రీ సిక్స్ కాంబినేషన్ ఒక దగ్గర ఉండకూడదు అని. ఇప్పుడు వచ్చిన అతనికి సిక్స్ కా సిక్స్ వైబ్రేషన్ కరెక్ట్ అనుకుందాం, మీరు సిగ్నేచర్ పెట్టి పంపించేస్తున్నారు. పంపించేసిన తర్వాత వైఫ్ ఆల్రెడీ త్రీలో signature three date of birth ఉంటే మనమే త్రీ సిక్స్ కాంబినేషన్ని క్రియేట్ చేసిన వాళ్ళం అవుతున్నాం, అవునా కాదా?
అవును.
సో అలా కాకుండా why wife and husband ఇద్దరిది మంచి వైబ్రేషన్లో ఉండాలి. అనుకోకుండా నెగటివ్ వైబ్రేషన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, three six one eight already marriage చేసేసుకున్నాం, తప్పకుండా కరెక్షన్ చేయించుకోండి కంపల్సరీగా. చాలామంది అంటారు మేము ఇద్దరం బాగానే ఉన్నామమ్మ మాకేం ప్రాబ్లం లేదు అన్న తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టకపోవడము, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడము. ఇప్పుడు నెగటివ్ వైబ్రేషన్ అనేది కేవలం రిలేషన్షిప్లోనే చూపిస్తుంది అని మనం చెప్పలేం. వాళ్ళ వాళ్ళ కర్మానుసారం బట్టి దేని మీదన్నా చూపించవచ్చు. అది పిల్లలు లేట్ అవ్వచ్చు, లేకపోతే అబార్షన్స్ అవ్వచ్చు కొంతమందికి. అలా కాదు కొంతమందికి ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేకపోవడం అవ్వచ్చు. ఎంతో కష్టపడుతున్నాం, ఇద్దరం కష్టపడుతున్నాం, డబ్బులు ఎక్కడ పోతున్నాయో అర్థం కావడం లేదు, ఆరోగ్యం లేకపోవచ్చు, సడన్గా హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు, అలాంటివన్నీ ఉంటాయన్నమాట.
ప్రాబ్లమ్స్.
అలాంటివి ఏం లేదనుకోండి, ముందే ఇలాంటి కాంబినేషన్స్ ఉండకూడదని చెప్తున్నాను కదా, ఉంటే కనుక కరెక్షన్ చేయించుకోండి. మీ జీవితంలో చాలా ఖర్చు పెడుతున్నాం కదా మనం, జీవితంలో అనేసరికి ప్రతిరోజు ఎంతో కొంత ఖర్చు పెడుతూనే ఉంటాం. మీకోసం మీరు, మీ ఫ్యామిలీ కోసం మీరు కొంచెం ఖర్చు పెట్టుకొని న్యూమరాలజీ ద్వారా మీరు స్వాంతన పొంద పొందాలి. ముందు ముందు ప్రాబ్లమ్స్ లేని వాళ్ళకైతే అసలు ప్రాబ్లమ్సే ఉండకూడదు, ఉన్న వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్లో నుంచి బయటికి రావాలి అని నేను చెప్తాను. అయితే అలాంటి నెగటివ్ కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్న వాళ్ళు పాజిటివ్గా రావడానికి సిగ్నేచర్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. అదే కాకుండా ఇన్నాళ్ళు నెగటివ్ వైబ్రేషన్ తీసుకున్నాం కదా, దానికి కూడా రెమెడీస్ ఉంటాయి అన్నమాట. ఎలా మనం ఆ నెగటివ్ నుంచి తొందరగా బయటికి రావాలి. ఇప్పుడు మీరు ఫ్యాన్ ఉన్న రూమ్లో ఉన్నారు, ఏసీ రూమ్లో ఉన్నారు. ఫ్యాన్ నుంచి ఏసీ రూమ్లోకి వచ్చేటప్పటికి ఒక మినిమం ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది కదా ఆ చల్లదనం అనేది ఆస్వాదించడానికి. సో అట్లా పాజిటివ్ వైబ్రేషన్లోకి మనం ఎలా రావాలి, ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది తొందరగా మనకి ఎట్లా అందాలి అనే దాని మీద కూడా రెమెడీస్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మార్చుకోగానే ఇదే మ్యాజిక్ కాదు కదా వెంటనే రిలీఫ్ రావడానికి, అలా కాదు.
వెంటనే రావడానికి టైం పడుతుంది.
ఈ మీరు ఇలా చేయండి, లేకపోతే అర్ధనారీశ్వర స్తోత్రం చదవండి. మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు అర్ధనారీశ్వర స్తోత్రం చదివిన తర్వాత వాళ్ళలో ప్రాబ్లమ్ ఎరేజ్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో అట్లా మనం చెప్పడం జరుగుతుంది, ఏ పూజ చేయాలి, ఎట్లా ఉండాలి అనేది చెప్పడం జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఓర్పు మనిషికి. నా దగ్గరికి వస్తారు కదా, లాస్ట్కి ఏమంటారు తెలుసా, అన్నీ చెప్పిన తర్వాత ఏ మారారమ్మా వాళ్ళు, ఎందుకు మారారు,
<laughs> విన్ మొత్తం వినేసి లాస్ట్లో మాట.
లాస్ట్లో ఏం మారారమ్మా వాళ్ళు అంటే ఎందుకు మారారు, ఎందుకు మారారు?
<laughs>
వా మార్పు అనేది సహజం, చేంజ్ అనేది ఎప్పుడు ఉంటుంది నేచర్లో. అర్థమైందా మీకు? చేంజ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఆ చేంజ్ కోసం చూడాలి, ఆ పాజిటివ్ చేంజ్ కోసం మనం ఎక్స్పెక్ట్ చేయాలి. ఇంకొకటి, మనం సబ్ కాన్షియస్ మైండ్లో మనం అది నింపేసుకున్నాం అనుకోండి, బలానా మనిషి మారడు అంటే నిజంగానే మారడు అంటే నీకేం కావాలో ముందే నువ్వే కోరుకుంటున్నావు. అలా కాకుండా మారుతాడు అనే మంచి దృక్పథంతో ఉంటే గనక మంచే జరుగుతుంది కంపల్సరీగా. ఓర్పు ముందు మెయిన్ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో ఉండాల్సింది ఏంటి అంటే ఓర్పు ఉండాలి, సహనం చాలా ఇంపార్టెంట్. ఆడదానికైనా మగవాడికైనా చాలా ఇంపార్టెంట్. మన ఫ్యామిలీ లైఫ్లో ఒకళ్ళు ఎంటర్ అయ్యారు అని అంటే వాళ్ళని మ్యాక్సిమం మనం మనం వాళ్ళని ఇక వదలకూడదు. అలా వదలకుండా ఉండడానికి అన్ని ప్రయత్నాలు చేయాలి. మంచో చెడో చేసేసుకున్నాం, అయిపోయింది. ఏ మనిషిలో ఒక్క లోపం లేని మనిషి ఎవరు ఉంటారు? లోపం లేని వాళ్ళు దైవమే, అంతే కదా.
<laughs> అంతే.
ఎవరికి ఏదో ఒక లోపం ఉంటుంది, నాకు ఉంటుంది, నేను ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతానేమో, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి ఉంటుంది. రాను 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 అది తగ్గిపోతుంది అనమాట. ఈ న్యూమరాలజీలోకి వచ్చారు అని అంటే మాత్రం పాజిటివ్గా చాలామందికి నేను కౌన్సిలింగ్ చేసిన వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉన్నారు. అంటే ఈ ఒక్క రెండు నెలలు ఓపిక పట్టండి, ఈ టూ మంత్స్ తర్వాత కూడా నేను చెప్పినవన్నీ చేసిన తర్వాత కూడా మీకు డివోర్స్ తీసుకోవాలి అని అంటే నేనేం ఆపనని చెప్తే వన్ మంత్కే కాల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇదివరకు అంటే మాకు గొడవలు తగ్గాయండి, ఇప్పుడు మేము ప్రశాంతంగా ఉన్నామండి అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట.
ఓకే.
సో అట్లా మనము ముందే ప్లాన్ చేసుకోవాలి, ప్లాన్ ప్రకారంగా వెళ్ళాలి. ఏదైతే రెమెడీస్ చెప్పామో ఆ రెమెడీస్ కంపల్సరీ ఫాలో అవ్వాలి.
ఫాలో అవ్వాలి.
నేను సిగ్నేచర్ చేయగానే మీరు వెళ్ళి డెస్క్లో పెట్టేసుకుంటే కాదు, అంతే కదా, పాటించాలి.
<laughs> ఏదైనా పాటించాలి మీరు ఇచ్చేవి.
నమ్మకం అనేది ఉండాలి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి, నా మీద నమ్మకం ఉండాలి, భగవంతుడి మీద నమ్మకం ఉండాలి, మీ జీవిత భాగస్వామి మీద అందరికంటే ఎక్కువగా నమ్మకం ఉండాలి. సో కంపల్సరీగా చేంజ్ అనేది మాత్రం తప్పకుండా ఉంటుంది.
అంటే పెళ్ళికి ముందు కూడా డేట్ ఆఫ్ బర్త్ క్లియర్ లేకపోతే చేసుకోవడానికి ఏమైనా
డేట్ ఆఫ్ బర్త్ క్లియర్గా లేకపోతే అంటే సిగ్నేచర్ కావాలి నాకు.
Only signature.
ఆ పర్టికులర్ సిగ్నేచర్తో అసలు ఏం నెగటివ్ వైబ్రేషన్ నడుస్తుంది అనేది నాకు తెలుస్తుంది ఆ నెంబర్ వల్ల.
ఓకే. అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ
అమ్మాయిదైనా అబ్బాయిదైనా ఇద్దరిది ఉన్న ఇద్దరిది చూస్తాను, ఎక్కడ పడట్లేదని చూసి దానికి తగ్గట్టుగా డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి వాళ్ళకి లేకపోయినా, ఎవరికి లేకపోయినా, ఇద్దరికి లేకపోయినా కూడా మంచి సిగ్నేచర్ మంచి నెంబర్లో పెట్టి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
నా వాళ్ళలో మార్పు రావడం కూడా జరుగుతుంది. ఇప్పుడు అందరికీ కూడా డేట్ ఆఫ్ బర్త్స్ ఉండాలని లేదు, కొంతమంది ఉంటారు మర్చిపోతారు, రాయడం మర్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓ నైస్.
మా అమ్మ రాయలేదండి, మా నాన్నగారు రాయలేదండి అనేవాళ్ళు ఉన్నారు.
ఉంటారు మేడం.
సో అలాంటి వాళ్ళకి కూడా మనం న్యూమరాలజీ ద్వారా స్వాంతన చేకూర్చొచ్చు అనమాట.
చూసారు కదండి మేడం చెప్పిన పరిష్కారం. ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, లేదు పెళ్ళికి ముందు డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా ఏదైనా పరిష్కారం కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు మేడంతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. సో ఇది ఇవాళ ప్రోగ్రామ్. ఇంకొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.